Hi, welcome to VedhaVlogs. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మార్చి 30వ తేదీన ఉగాది కదా, ఆ రోజు ఏ పనులు చేయాలి, ఏం చేయకూడదో చెప్పబోతున్నాను. సో వీడియో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you. So వీడియోలోకి వెళ్ళిపోతే, తెలుగు ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగువారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదని చెబుతున్నారు. ఉగాది పండుగ రోజున ఏం చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగువారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి 30వ తేదీన వచ్చింది. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని పండితులు చెబుతున్నారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోముని చంపి వేదాలను రక్షించాడని పండితులు చెబుతున్నారు. శాలివాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేయబడ్డాడు. ఉగాది రోజున ఏం చేయాలంటే, ఉగాది రోజున తెల్లవారుజామునే లేచి సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివునికి రుద్రాభిషేకం, బిల్వార్చ చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామం కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి దేవీలను పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు, నాకు అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్లు ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణం ఇవ్వాలి. ఉగాది నాడు కొత్త గొడుగు కొనటం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయటం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించటం చాలా మంచిదని అంటుంటారు. ఇంకా ఏమేమి చేయాలంటే, ఉగాది రోజున తైలాభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంతో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతుంటారు.
ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవుణ్ణి పూజించుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు వేసి ఉగాది పచ్చడిని తినాలి. ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఈరోజు ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయంకు వెళ్ళి పంచాంగ శ్రవణంను భక్తితో వినాలి. ఏమేమి చేయకూడదు అంటే సూర్యోదయమైన తర్వాత అస్సలు నిద్రపోకూడదు, మాంసాహారాన్ని తినరాదు, మద్యం సేవించకూడదు, పొగ తాగకూడదు, దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వినుట చేయకూడదు. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడరాదు, చిరిగిన మాసిపోయిన దుస్తులు ధరించకూడదు. సో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు ఉగాది రోజున. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.